APDSCకి సంబంధించినటువంటి కొన్ని ఇంపార్టెంట్ న్యూస్ అయితే ఈరోజు పేపర్లో రావడం జరిగింది. కాబట్టి అవన్నీ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. తప్పకుండా వీలైతే ఎప్పటికప్పుడు అప్డేట్స్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మెయిన్గా ఇక్కడ చూసినట్టయితే మెగా డిఎస్సి ఫలితాలు ఈ వారంలోనే, ఈ నెలాఖరికల్లా పోస్టింగ్స్, విద్యాశాఖ యోచన. అయితే మనము ఫైనల్ కీలో మార్పులు చేస్తారా లేదా అంటే ఫైనల్ కీలో మార్పులు చేయరని చాలామంది చెప్పారు. కానీ 100% చేస్తారు. 2014 డిఎస్సిలో కూడా ఇట్లా కోర్టు కేసు వేసి తప్పకుండా వాటికి సరైనటువంటి కీ అనేటువంటిది ఫైనల్ కీలో కూడా మార్చడం అనేటువంటి జరిగింది. అదే రకంగా ఇప్పుడు ఫలితాలు అనేటువంటిది కూడా ప్రకటన చేయడానికి అవకాశం ఉంది. కాబట్టి ఒకసారి ఇవన్నీ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. ఇప్పటికే క్రీడా కోటాలో 421 పోస్టులకు సంబంధించినటువంటి వివరాలు షాప్ నుంచి అందినట్లు సమాచారం. ఈ ప్రక్రియ సజావుగా కొనసాగితే ముందుగా జిల్లాల్లో కట్ ఆఫ్ మార్కులు ప్రకటిస్తారు, అనంతరం నార్మలైజేషన్ పూర్తి చేస్తారు. మొత్తం మీద ఈ నెల ఆఖరి నాటికి కొత్త ఉపాధ్యాయులు కొలువుల్లో చేరేలా పాఠశాల విద్యాశాఖ యోచిస్తుంది. ఇప్పటికే విద్యా సంవత్సరం ప్రారంభమైనందున చాలా పాఠశాలల్లో సిబ్బంది కొరత ఉన్నందు కారణంగా తప్పకుండా అయితే ఈ నెలలో పూర్తి చేయడానికి ప్రభుత్వం అయితే కసరత్తు చేస్తుంది. అయితే డిఎస్సి తుదికీలో తప్పులపై పరిశీలన నిపుణుల కమిటీతో చర్చిస్తున్న విద్యాశాఖ అధికారులు రోజు పదుల సంఖ్యలో తప్పులపై అభ్యర్థనలు, అభ్యర్థుల నుంచి వచ్చిన విజ్ఞప్తులపై అధ్యయనము, 1-2 రోజుల్లో ఫలితాలపై స్పష్టత వచ్చే అవకాశం. అంటే ఇక్కడ ఏమంటూ ఉన్నారంటే మనకు కీ విడుదలైనప్పటి నుంచి ప్రతిరోజు విద్యాశాఖ డైరెక్టరేట్కు ఫిర్యాదులు అయితే వస్తూ ఉన్నాయి. కాబట్టి పదుల సంఖ్యలో అభ్యర్థులతో రెస్పాన్స్ షీట్ అనేటువంటి తీసుకొని వచ్చి అక్కడ కీలో తప్పులను వాళ్ళు అభ్యర్థించడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి వాళ్ళందరూ కూడా ఇప్పటి వరకు ఉన్నటువంటి అధికారులకు అవన్నీ తీసుకోవాలనేటువంటి ఆదేశాలు మౌఖికంగా వచ్చినట్టు అర్థమవుతూ ఉన్నది. కాబట్టి ఇప్పుడు ఆయా తప్పులపై నిపుణుల అభిప్రాయాలు తీసుకుంటున్నారు. మరోవైపు ఈ నెల 25 నాటికి డిఎస్సి ఫలితాలు ప్రకటన చేయడానికి అవకాశం ఉంది. ఇక్కడ ఇచ్చారు చూడండి, 25 నాటికి డిఎస్సి ఫలితాలు ప్రకటించేందుకు ఏర్పాట్లు చేస్తున్నట్లు సమాచారం. ప్రతి ఒక్క అభ్యర్థి భవిత అనేటువంటిది ఒక్క మార్కుతోటి నిర్ణయించడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి ఆ ఒక్క మార్కు కూడా కీలో తప్పులు లేకుండా సరిచేయడం ముందుకెళ్తే మనకు న్యాయపరమైనటువంటి వివాదాలు తలెత్తకుండా ఉంటాయి. కాబట్టి ఈ క్రమంలో తప్పులు మార్కులు కలుపుతారా లేక తుది కీని ఖరారు చేస్తారా అనే దానిపై 1-2 రోజుల్లో మనకు స్పష్టత వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే అధికారులు నార్మలైజేషన్ ప్రక్రియపై దృష్టి పెట్టారు. వీలైనంత వేగంగా ఈ ప్రక్రియ పూర్తి చేయాలని భావిస్తున్నారు. అయితే మిత్రులారా, కీలో వచ్చిన తప్పులపై తుది నిర్ణయం ప్రకటించకుండా నార్మలైజేషన్ ఎలా చేస్తారనేటువంటిది ప్రశ్నార్థకంగా మారింది. కాబట్టి కీలో వచ్చినటువంటి తప్పులపై ఒక నిర్ణయం తీసుకున్న తర్వాతనే నార్మలైజేషన్ అనేటువంటిది పూర్తి చేస్తారు. బాగున్న వాటిలో మార్పులు ప్రభుత్వ ఉపాధ్యాయ పోస్టుల భర్తీ కోసం డిఎస్సి 2025 పరీక్షలు జూన్ 6 నుంచి జూలై 2వ తేదీ వరకు 23 రోజుల పాటు నిర్వహించారు. అయితే 16,437 పోస్టులకు గాను దాదాపుగా 3,36,307 మంది దరఖాస్తులు అనేటువంటిది సమర్పించడం అనేటువంటి జరిగింది. అయితే వాళ్ళందరూ కూడా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే అందరూ తమ యొక్క అభ్యర్థనను డిఎస్సి ఆఫీస్కి అందించడం అనేటువంటి జరుగుతుంది. దాంతోపాటుగా స్కూల్ అసిస్టెంట్ ఫిజికల్ ఎడ్యుకేషన్, అదేవిధంగా post graduation teacher, PGT, SGT, అదేవిధంగా ఎస్ఏ సైన్స్ పేపర్లోను సైతం తప్పులు వచ్చినట్లు ఫిర్యాదులు అందాయి. కాబట్టి వీటినన్నింటినీ ఆధారాలు సైతము అభ్యర్థులు చూపుతున్నారు. ఈ క్రమంలో ఆగస్టు 1వ తేదీన విద్యాశాఖ తుది కీని విడుదల చేసింది. దీనిపై ఎలాంటి అభ్యర్థన తీసుకునేది లేదని ప్రకటించినా కానీ ప్రాథమిక కీలో వచ్చిన తప్పులకు సంబంధించి తాము తెలిపిన అభ్యంతరాలపై ఏం చర్యలు తీసుకున్నారో తెలియడం లేదని, ఫైనల్ కీలో తప్పకుండా అవి మార్చకుండా అలాగే ఇవ్వడంపై మీరు ఏం చేశారనేటువంటిది వాళ్ళు అడగడం అనేటువంటిది జరిగింది. కాబట్టి డిఎస్సిలో అరమార్కు కూడా తమ యొక్క జీవితాలు నిర్ణయిస్తుంది. కాబట్టి తప్పకుండా విద్యాశాఖ నుంచి మనకు 100% కీ మార్చడానికి అవకాశం అయితే ఉంటుంది. అయితే సబ్జెక్టు నిపుణులతో చర్చిస్తున్నట్టు, అయితే ఆ తప్పులను మార్కులు కలుపుతారా లేక తాము చెప్పిందే ఫైనల్ అంటారా అనేటువంటిది 1-2 రోజుల్లో మనకు తెలవడానికి అవకాశం అయితే ఉంది. సో ఏది ఏమైనా తప్పకుండా అయితే మార్చడానికి అవకాశం ఉంది. కరెక్ట్ ఉన్నటువంటి ఆ యొక్క కీని మార్చకుంటే కంపల్సరిగా కోర్టుకు వెళ్ళడం అనేటువంటిది జరుగుతుంది చాలామంది అభ్యర్థులు. సో మనకు ఈ నెల 25న కీ రావడానికి అవకాశం ఉందని చెప్తున్నారు. అంటే వాళ్ళు ఉన్నటువంటి దాంట్లో ఫైనల్కి అభ్యంతరాలను స్వీకరించే లేదని ప్రకటించినప్పటికీ అధికారులు తీసుకుంటున్నారు అంటే మనం అర్థం చేసుకోవాలి. సో ఈ రకంగా అయితే ఉంది. సో ఎప్పటికప్పుడు అప్డేట్స్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. All the best. Bye. See.